హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. టుడే రెసిపీ వచ్చేసి చేమదుంపలు రొయ్యలు పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వండుకున్నట్లయితే. అలాగే మా ఈ వీడియో లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇప్పుడైతే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా చేమదుంపలు అనేది మన కుక్కర్లో 1-2 విజిల్స్ అయితే వేసుకోండి. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుని చూసారు కదా, ఇలా కుక్ చేసుకున్న తర్వాత దానికి ఉన్న అది ఉంటుంది కదండి తొక్క, మొత్తం ఇలా పీల్ చేసుకోండి. ఇది జిగురు జిగురుగా ఉంటుంది కదా అని చాలామంది తినరు, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్లో కూడా బాగా ఫ్రై అవ్వడం కోసం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోతాయండి, త్వరగా కుక్ అయిపోతుంది. కాబట్టి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిరాయలు అనేది నేను పసుపు సాల్ట్తో మంచిగా క్లీన్ అయితే చేసుకున్నానండి. అవి కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకోవడం కోసం ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి ప్రాన్స్ కూడా. ఇప్పుడు ముందుగా మనం చేమదుంపలు ఉడికించి పీల్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోండి. దీనిలో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే కారం, ఎక్కువ కారం వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. కర్రీ జిగురు జిగురుగా అనిపిస్తుంది కదా, కారం ఉంటే చాలా బాగుంటుంది. అందులోనూ పులుసు కదా, కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. దాంతోపాటుగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు, కారం, పసుపు ఈ వీటికి పట్టే విధంగా మనం కలుపుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పులుసు కర్రీ కాబట్టి చింతపండు రసం కూడా వేస్తాం కాబట్టి ఒక గ్లాస్ అయితే వేసుకోండి. ఇప్పుడు 10 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసుకుందాం.
చూసారు కదా, ఆయిల్ కూడా పైకి వచ్చి మొత్తం కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే రసం అయితే వేసుకుందాము. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకుని మొత్తం పిండుకుని వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి చేమదుంపల పులుసు. ఇది కూడా కుక్ చేసుకుందాం ప్లేట్ పెట్టేసుకుని. అంతేనండి, చేమదుంపల రొయ్యల పులుసు ఆంధ్ర స్టైల్లో. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకోండి. ఇంకా వేడి వేడి అన్నంలో చేమదుంపల రొయ్యల పులుసు తింటే ఆ టేస్టే వేరండి, అసలు చాలా బాగుంటుంది. మన ఆరోగ్యం పెంచే ఇలాంటి కాయగూరలు అప్పుడప్పుడు వండుకోవాలండి. ఈ కర్రీ అయితే ఈ చేమదుంపలు అనేవి జిగురుగా ఉండడం వల్ల చాలామంది లైక్ చేయరండి, కానీ ఇదే ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఒకసారి మీరు కూడా ఇలాంటి కాయగూరలను ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుసుకుందాం. Bye bye.